t20 ప్రపంచ కప్లో మ్యాచ్ మ్యాచ్కు మెరుగుపరుస్తూ వరుస విజయాలతో దూసుకెళ్తున్న టీమిండియా సెమీస్ బెర్త్ను దాదాపుగా ఖాయం చేసుకుంది. సూపర్ 8లో ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్ ఓడించిన రోహిత్ సేన రెండో మ్యాచ్లో బంగ్లాదేశ్ను చిత్తు చేసింది. టోర్నీలో తొలిసారిగా సమిష్టి బ్యాటింగ్ ప్రదర్శనతో 196 పరుగుల భారీ స్కోరు సాధించడమే కాదు, బంతితోనూ సత్తా చాటి ప్రత్యర్థిని 146/8కే పరిమితం చేసింది. ఛేదనలో బంగ్లాదేశ్కు పర్వాలేదనిపించే ఆరంభమే దక్కినా అది ఎంతోసేపు నిలవలేదు. తన బౌలింగ్లో సిక్సర్ బాదిన లిటన్ దాస్కు తర్వాతి బంతికే అవుట్ చేసి భారత్కు తొలి వికెట్ అందించాడు హార్దిక్. ఆ తర్వాత రంగంలోకి దిగిన కుల్దీప్ తన స్పిన్ మాయాజలంతో బంగ్లాను కోలుకోలేని దెబ్బతీశాడు. ఫామ్లో ఉన్న తంజీద్, తౌహీద్, షకీబ్లను అవుట్ చేశాడు. 14 ఓవర్లకు మరో ఎండ్లో నిలకడగా షాట్లు ఆడుతున్న నజ్ముల్ శాంటోను బుమ్రా పెవిలియన్ చేర్చడంతో బంగ్లా ఓటమి ఖాయమైపోయింది. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ సూర్యకుమార్ మినహా ప్రధాన బ్యాటర్లందరూ ధనాధన్ ఇన్నింగ్స్లో ఆడారు. టోర్నీలో ఇప్పటిదాకా ఒక మ్యాచ్లోనూ శుభారంభం అందించని ఓపెనర్లు కోహ్లీ, రోహిత్ ఈ మ్యాచ్లో మాత్రం దాటిగా ఆడి జట్టుకు అదిరే ఆరంభాన్నిచ్చారు. రోహిత్ ఉన్న కాసేపు మెరుపు షాట్లు ఆడాడు. మరో ఓపెనర్ కోహ్లీ స్వేచ్ఛగా షాట్లు ఆడాడు. శివం దూబే మెరుపులతో 16.1 ఓవర్లకే భారత్ 126 దాటేసింది. తర్వాతి బంతి దుబాయ్ అవుటైన హార్దిక్ చివరి వరకు క్రీజులో నిలిచి హాఫ్ సెంచరీతో జట్టు స్కోర్ను 200కు చేరువ చేశాడు. దెబ్బతిన్న సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుందన్న కేజీఎఫ్ సినిమాలోని ఈ డైలాగ్ క్రికెటర్ హార్దిక్ పాండ్యాకు సరిగ్గా సరిపోతుంది. ఈ ఏడాది ఐపీఎల్ సీజన్లో ముంబై కెప్టెన్గా వ్యవహరించిన హార్దిక్ ఆటలోనూ స్కిప్పర్గా టీంని నడిపించడంలో విఫలమయ్యాడు. సత్తా ఉన్నోడికి ఒక ఛాన్స్ చాలు అని మరోసారి నిరూపించారు హార్దిక్. మైదానంలో అడుగుపెడితే హార్దిక్ను ఎగతాళి చేసిన వారే ఇప్పుడైనా అసాధారణ ప్రదర్శన చూసి ముక్కున వేలు వేసుకుంటున్నారు. హార్దిక్ను విమర్శించిన విమర్శకులే అతడి ఆటను చూసి ఆకాశాన్నెక్కిస్తున్నారు. హార్దిక్ స్థానంలో మరే ఆటగాడు ఉన్నా పిడికిల లాంటి ఐపీఎల్ అనుభవం నుంచి ఇంత త్వరగా కోలుకొని తిరిగి సత్తా చాటేవాడు కాదేమో. ఈ మార్పునకు కారణం దృఢ సంకల్పం, హార్దిక్ పడిన కష్టమే.
t20 world cup అసాధారణ ప్రదర్శనతో చెలరేగుతున్న హార్దిక్ బౌలింగ్, బ్యాటింగ్ ఫీల్డ్లతో ఆల్రౌండ్ ప్రదర్శన కనబరుస్తున్నాడు. జాతీయ జట్టుకు ఆడుతున్నప్పుడు వేరే హార్దిక్ ను చూస్తామని, అతను పుంజుకుంటున్నాడని ఈ టోర్నీ ఆరంభానికి ముందు మాజీలు అభిప్రాయపడ్డారు. ఆ మాటలను నిజం చేస్తూ హార్దిక్ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. పూర్తి ఆత్మవిశ్వాసంతో బ్యాటింగ్, బౌలింగ్లో రాణిస్తున్నాడు. ఐర్లాండ్లో 3 వికెట్ల పడగొట్టిన హార్దిక్ ఆ తర్వాత పాకిస్తాన్, అమెరికాపై 2 వికెట్లు తీశాడు. ఆఫ్ఘనిస్తాన్తో పోరులో బ్యాటింగ్లో 32 పరుగులు సాధించాడు. ఇప్పుడు బంగ్లాతో మ్యాచ్లోనూ ఆల్రౌండర్గా మెరిసి జట్టును సెమీస్కు చేరువ చేశాడు. బ్యాటింగ్లో కీలకమైన హాఫ్ సెంచరీతో జట్టు భారీ స్కోర్ సాధించేలా చూశాడు. జట్టుకు అవసరమైనప్పుడు బౌలింగ్లోనూ అదరగొట్టాడు. హార్దిక్ ఇదే నిలకడ కొనసాగిస్తే కప్ దిశగా జట్టు ప్రయాణం సాఫీగా సాగే ఆస్కారం ఉంది.